హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే SBI నుంచి ఒక మంచి స్కీమ్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామందికి అయితే ఈ స్కీమ్ తెలిసే ఉంటుంది. సో ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకైతే డెఫినెట్గా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము daily one sixty seven rupees మనము ఇన్వెస్ట్మెంట్ చేసి ఒకేసారి lump sum amount nine lakh rupees అయితే పొందొచ్చండి. సో ఇంతకీ నైన్ ల్యాక్స్ ఎలా వస్తాయి, సో ఇంతకీ ఆ స్కీమ్ డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి subscribe చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం మెయిన్గా చూసుకున్నట్లయితే మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, సో కొంచెం తక్కువగా శాలరీ వచ్చే వాళ్ళకి ఏంటంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయలేం కదా అండి. సో చిన్న చిన్న మొత్తంలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి లంసమ్ అమౌంట్ తీసుకోవాలి అనుకుంటాం కదా. సో అలాంటి వాళ్ళకైతే మనకు SBI నుంచి ఈ మంచి స్కీమ్ అయితే రావడం జరిగిందండి. సో ఆ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు SBI ఆర్డీ అకౌంట్ అండి. సో ఆర్డీ అకౌంట్ అంటే రికరింగ్ డిపాజిట్ అకౌంట్. ఇందుట్లో ఏంటంటే మనం చిన్న మొత్తంలో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి మనకు వచ్చేసి మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత ఒకేసారి మనం ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా మనకు SBI అనేది hundred percent safe and secured కాబట్టి సో మన అమౌంట్కి కూడా ఎలాంటి రిస్క్ అయితే ఉండదండి. సో నష్టభయం కూడా ఉండదు. సో దీనికి వచ్చేసి మనకు ఈ స్కీమ్ బెస్ట్ ఆప్షన్ అని అనుకోవచ్చు. సో ఇంతకీ ఈ స్కీమ్లో మనకు నైన్ ల్యాక్ రూపీస్ ఎలా వస్తుందో చూసేద్దాము. సో మనకు ఎస్బీఐలో ఈ ఆర్డీ స్కీమ్కి ప్రజెంట్గా మనం ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఫైవ్ ఇయర్స్ నుంచి మనకు టెన్ ఇయర్స్ వరకు అయితే టెన్యూర్ ఉంటుంది. సో ఆ లోపు మనం ఏ టెన్యూర్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మినిమం అయితే ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ ఉంటుందండి. సో కంపేర్ టు మనకు జనరల్ కస్టమర్స్కి అయితే సీనియర్ సిటిజన్స్కి కొంచెం ఎక్కువగా అయితే ఉంటుంది. పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరికి అది తెలిసిన విషయమే కదా. సిక్స్టీ ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్కి అయితే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుంది. సో ఇన్ కేస్ మనము టెన్ ఇయర్స్ మనం మెచ్యూరిటీ మనం కానీ తీసుకున్నట్లయితే అందుట్లో మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీతోటి మనం daily one sixty seven rupees add చేస్తే మనకు వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మొత్తానికైతే మనకు నైన్ ల్యాక్ రూపీస్ అయితే వస్తుంది. అంతేకాకుండా మనం ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనము ఫైవ్ థౌజండ్ చొప్పున పర్ మంత్ వేసుకున్నా కూడా మనకు వచ్చేసి మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత three point six four lakhs వరకు అయితే వస్తుందండి. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత అమౌంట్ అయితే ఎక్కువగా వస్తుంది. So five to ten years బిట్వీన్లో ఎంతైనా మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో డేకి మనం వన్ సిక్స్టీ సెవెన్ రూపీస్ చేసుకొని టెన్ ఇయర్స్ వరకు టెన్ ఇయర్ పెట్టుకుంటే కానీ మనకు నైన్ ల్యాక్ రూపీస్ వరకు అయితే రావడం జరుగుతుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో చిన్న చిన్న అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్ అమౌంట్ తీసుకోవడానికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే సేఫ్ అండ్ సెక్యూర్డ్గా మీ అమౌంట్ కూడా ఉండాలి అనుకుంటే డెఫినెట్గా ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో మరిన్ని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి మీరు బ్యాంక్లోకి వెళ్ళేసి అయితే కన్సల్ట్ అవుతే ఏదైనా డీటెయిల్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తారండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి subscribe చేయండి. బాయ్.